నటి హీనా ఖాన్ కొన్ని సంవత్సరాల క్రితం తెలుగులో సూపర్ సక్సెస్ అయి ఎన్నో సంవత్సరాల పాటు రన్ అయిన హిందీ డబ్బింగ్ సీరియల్ పెళ్ళంటే నూరేళ్ల పంటలో అక్షరాగా మనందరికీ కనిపించి ఎంతోమంది తెలుగు అభిమానుల్ని సంపాదించుకున్న ఈమె బాలీవుడ్లో బిజీ యాక్ట్రెస్. ఎన్నో షోస్లో, రియాలిటీ షోస్లో, సీరియల్స్లో నటించిన హీనా ఖాన్ కొద్ది రోజుల క్రితమే తాను బ్రెస్ట్ క్యాన్సర్ మూడో స్టేజ్తో బాధపడుతున్నానంటూ పోస్ట్ చేసింది. చాలామంది హీనా ఖాన్కి కామెంట్స్ చేస్తున్నారు, గెట్ వెల్ సూన్ అంటూ. సమంత కూడా తనకి సపోర్ట్గా ధైర్యాన్ని చెప్పింది ఓ పోస్ట్ రూపంలో. హీనా ఖాన్కి బ్రెస్ట్ క్యాన్సర్ అని తెలిసే కాసేపటి ముందు కూడా ఓ అవార్డు ఫంక్షన్లో పాల్గొని అవార్డుని తీసుకుంది. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళింది. అలాగే రీసెంట్గానే తనకి ట్రీట్మెంట్ మొదలైంది. ప్రస్తుతం తను కీమోథెరపీస్ చేయించుకుంటున్న తన హెయిర్ కట్కి సంబంధించిన ఓ వీడియోని షేర్ చేసుకుంది హీనా ఖాన్ మదర్. అయితే తన కూతురికి హెయిర్ కట్ చేస్తున్నందుకు ఎంతో బాధపడి ఏడ్చారు. ఆ వీడియోని షేర్ చేస్తూ ఇది జస్ట్ హెయిరే కదా అంటూ అమ్మకి ధైర్యాన్ని చెప్పే ప్రయత్నం చేసింది హీనా ఖాన్. అలాగే నేను బౌన్స్ బ్యాక్ అయి తిరిగి వస్తాను అంటూ తనకు తానే ధైర్యం చెప్పుకుంటున్న హీనా ఖాన్ ఎంతో మందికి ఆదర్శంగా ఉంటుంది. త్వరగా తను ఈ క్యాన్సర్ బారి నుండి బయటపడాలని, తనకి ధైర్యాన్ని దేవుడు ఇవ్వాలని మనం కూడా కోరుకుందాం.
इधर आओ, रो नहीं यार, प्लीज रो मत।
आ जाओ आंटी।
नहीं, क्यों? It's just hair मम्मा।
मेरी बात सुनो।
बस।